GHMC Telangana Employees Union Applicated ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఐఎన్టీయూసీ జీహెచ్ఎంసీ ఎంప్లాయీస్ యూనియన్ ముఖ్య నేతల సమాపేశం జరిగింది ఈ సమాపేశంలో ముఖ్య అతిథిగా ఆర్టీసీ జనరల్ సెక్రటరీ రాజిరెడ్డి పాల్గొన్నారు ఈ సందర్బంగా నగర్ జోన్ జీహెచ్ఎంసీ తెలంగాణ ఎంప్లాయీస్ యూనియన్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు ఈ కార్యవర్గంలో ప్రెసిడెంట్ గా నాగన్న జనరల్ సెక్రటరీగా కిషోర్ అడిషనల్ జనరల్ సెక్రటరీగా శ్రీనివాస్ మరియు ఇతర కార్యకర్తలను ఎన్నుకున్నారు అనంతరం ఐఎన్టీయూసీ అధ్యకుడు నందకిషోర్ మాట్లాడుతూ జీహెచ్ఎంసీ కార్మికులు అండగా ఉంటామని తెలిపారు జీహెచ్ఎంసీలో ఎటువంటి సమస్య ఉన్నా సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరించుకుందామని పిలుపునిచ్చారు ఈ సమాపేశంలో వర్కింగ్ ప్రెసిడెంట్ నందకిషోర్ జనరల్ సెక్రటరీ రామాంజనేయుడు ట్రెజరర్ దామోదర్ అడ్వైజర్ మల్లికార్జున్ జనరల్ సెక్రటరీ నాగన్న గౌడ్ ప్రెసిడెంట్ దిలీప్ సెక్రటరీ జనరల్ శ్రీనివాస్ గౌడ్ వైస్ ప్రెసిడెంట్ అడిషనల్ జనరల్ సెక్రటరీ శంకర్ భిక్షపతి అంజయ్య సింగ్ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు జిహెచ్ఎంసి తెలంగాణ ఎంప్లాయీస్ యూనియన్ అఫ్లేటెడ్ టు టిసి ఆధ్వర్యంలో సంజీవ్ రెడ్డి గారి ప్రోత్సాహంతో మాకు జిహెచ్ఎంసి తెలంగాణ ఎంప్లాయీస్ యూనియన్కి అఫ్లేషన్ ఇవ్వడం జరిగింది దీనికి ముఖ్యంగా కృషి చేసినటువంటి మా స్టేట్ జనరల్ సెక్రటరీ నాగన్న గారికి మరియు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ఆర్టీసీ జాయింట్ సెక్రటరీ రాజరెడ్డన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఈరోజు ఎల్బీనగర్ జోనల్ బాడీ ఐఎన్టీసీ వారి ఆధ్వర్యంలో నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క కార్యవర్గము ఇంత ముందుకు ఐఎన్టీసీ గత ముప్పై ఏళ్ళుగా రోజు కూడా జోనల్ బాడీస్ చేయలేదు ఇదే ఇదే ముప్పై ఏళ్ళ తర్వాత మొట్టమొదటి మొట్టమొ మొట్టమొదటిగా ఎన్నుకోబడ్డ జోనల్ బాడీ అది కూడా ఈస్ట్ జోన్ నుంచి మొదలుపెట్టడం జరిగింది ఇది శుభ సంచ శుభ శుభ సంకేతంగా భావిస్తూ ఇంకా రానున్న రోజుల్లో ఆల్ జోనల్స్లో కూడా బాడీ డిక్లేర్ చేస్తూ మేము ఖచ్చితంగా ఈ యొక్క ఎంప్లాయీస్ సమస్యలు ఏవైతున్నాయో పరిష్కారం దిశగా అడుగులు వేస్తామని గవర్నమెంట్ సహకారంతో మేము ముందుకు సాగుతామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ మాకు ఖచ్చితంగా నాగన్న గారి సపోర్టు స్టేట్ ఐఎన్టీయూసీ సపోర్టు అదేవిధంగా గవర్నమెంట్ సపోర్ట్ ఖచ్చితంగా మాకు ఉంటుందని భావిస్తున్నాము మేము ఎంప్లాయీస్ తరఫున ఎంతైతే చేయగలుగుతామో ఏ విధంగా హక్కులు ఏవైతే మాకు కావాల్సిన అవన్నీ కూడా హక్కులు సాధిస్తామని ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన సంజీవ్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఈరోజు తెలంగాణ జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్ యూనియన్ ఐఎన్టీయు అనుబంధంగా నూతనంగా ఐఎన్టీసీ అఫిలియేషన్ పొందిన తర్వాత డాక్టర్ జి సంజీవ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు ఈస్ట్ జోన్ ఎల్బీ నగర్ జోనల్ ఐఎన్టీయూసీ అనుబంధ జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి సమావేశం ఏర్పాటు చేసిన సభాధ్యక్షులు మరి యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్ నందకిషోర్ గారు మరి అదేవిధంగా ఈ యొక్క జిహెచ్ఎంసి ఎంప్లాయీస్ యూనియన్ కార్యవర్గం సెక్రటరీ జనరల్ శ్రీనివాస్ గారు అదేవిధంగా మన మల్లికార్జున అన్నగారు దిలీప్ అన్నగారు మరి అమరేష్ గారు ఇంకా ఇప్పుడే నూతనంగా ఎంపికైన ఈ యొక్క యూనియన్ జోనల్ కమిటీ యూనియన్ అధ్యక్ష వర్గానికి ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా డాక్టర్ జి సంజీవరెడ్డి గారి నేతృత్వంలో ఐఎన్టీసీ భారతదేశంలోనే ఒక బలమైన యూనియన్గా పేరు ప్రఖ్యాతులు సాధించింది కార్మికుల పక్షాన అదేవిధంగా జిహెచ్ఎంసీలో కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులు మున్సిపల్ ఎంప్లాయీస్ అందరూ కూడా అనేక ఇబ్బందులకి గురయ్యారు ఫస్ట్ తారీఖు ఉద్యోగాలు లేక జీతాలు లేక మరి బ్యాంకులలో డిఫాల్టర్లుగా ముద్ర వేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ ప్రజాపాలన ఆరంభంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల మొదటి తారీఖు రెండో తారీఖునే ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వటం అనేది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రజాపాలనకు నిదర్శనం దానికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మరి ఈ రాష్ట్రం కార్మికుల ఉద్యోగుల పక్షాన నిలబడుతుందంటానికి నిదర్శనంగా తెలియజేసుకుంటున్నాం జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్ యూనియను ఐఎన్టీసీ అనుబంధంగా మునుముందు ఆరు జోన్లలో కూడా బలోపేతం చేస్తూ జరగబోయే రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల గుర్తింపు ఎన్నికల్లో ఖచ్చితంగా ఐఎన్టీయుసీని గుర్తింపు యూనియన్గా తీసుకురావడానికి ప్రతి యూనియను కార్యకర్త సభ్యుడు పాటు పడాలని మీ అందరినీ సహనీయంగా వేడుకుంటున్నాను